గ్రాము, రెండు గ్రాములు లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల బంగారం మాత్రమే కొని సంవత్సరం పూర్తయ్యేసరికి ఆ మొత్తం బంగారంతో మీ కలల ఆభరణం తయారు చేయించుకోవడం ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇది కల కాదు. ఇది శ్రీ శాంభవి జ్యువెలర్స్ అందిస్తున్న అద్భుతమైన బంగారం కొనుగోలు పథకం. ప్రతి నెల మీరు ఎంచుకున్న గ్రాముల బంగారం ఆ రోజు రేటుకే కొనుగోలు అవుతుంది. ఇంకా విశేషం ఏంటంటే, మీకు ఇష్టం ఉంటే ఆ బంగారం వెంటనే ఇంటికి తీసుకెళ్లవచ్చు. సంవత్సరం తర్వాత మీ ఇష్టమైన డిజైన్లో మీ స్వంత బంగారంతో చేసిన ఆభరణం, అది శ్రీ శాంభవి జ్యువెలర్స్ నాణ్యతతో మీ చేతుల్లో మెరుస్తుంది. ఈ తరహా వంటి ప్రత్యేక ఆఫర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్ నుండి మరోసారి మీ బంగారం మీద మీ ప్రేమ ఎంత బలమైనదో అంతే విశ్వసనీయతతో మీకోసం ఈరోజు ఒక అద్భుతమైన గోల్డెన్ ఆఫర్ గురించి మాట్లాడబోతున్నాం. అదే పాత బంగారం కొత్తగా మార్చుకోండి ఆఫర్. ఇంట్లో ఉన్న పాత ఆభరణ